కావ్య రాజ్ దగ్గరికి వచ్చి అసలు ఏంటి ఆ విషయం చెప్తారా లేదా అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం మీరు ఈ విషయం నాకు చెప్పకపోతే నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను, మీకు దూరంగా వెళ్ళిపోతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే ఏంటి బెదిరిస్తున్నావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య మాత్రం బెదిరించటం లేదు, నిజంగానే చెప్తున్నాను, నేను ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజుకైతే చాలా కోపం వచ్చేసి అయితే వెళ్ళిపో, నువ్వు ఉండనవసరం లేదు ఈ ఇంట్లో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అప్పుకైతే వాళ్ళిద్దరు మాటలు విని తట్టుకోలేక స్పృహ కోల్పోయి కింద పడిపోతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ అప్పు దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అయితే చెల్లి అని చెప్పేసి అయితే అనుకుంటూ తన చెల్లి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి మాత్రం నువ్వు నా కోడల్ని ముట్టుకోవడానికి వీలు లేదు కావ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అయితే అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి మాత్రం నువ్వు నన్ను అత్తయ్య అని కూడా పిలవనవసరం లేదు, అసలు నువ్వు మాకు దూరంగా ఉంటేనే మాకు చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి మాత్రం అవును ఇప్పుడు ఇదంతా జరుగుతున్నది ఎవరి వలన, నీ వలన కాదు, అందుకే ఇప్పుడు నువ్వు ఇంతలాగా చేస్తున్నావు కాబట్టి నా కోడలికి నువ్వు దూరంగా ఉంటేనే చాలా మంచిది అని చెప్పేసి అయితే తనను తోసేస్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం అత్తయ్య నేను చెప్పేది కాస్త వినండి, నా వలన ఎందుకు అప్పు ఇంత బాధపడుతుంది నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి మాత్రం మరి ఇంట్లో ఇంత ఇంత రచ్చ చేస్తూ ఉంటే ఏం జరుగుతుంది, ఇప్పుడు చూడు అప్పు పరిస్థితి ఎలా వచ్చిందో, ఇదంతా జరుగుతున్నది ఎవరి వలన, నీ వలన కాదు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా కసురుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.